అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. అదృశ్యమైన బాలికలు ఆచూకీ లభ్యం ఆంధ్రప్రదేశ్లో. వివరాల్లోకి వెళ్తే, గత ప్రభుత్వంలో 1000 మందికి పైగా బాలికలు మిస్ అయినట్లు పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రలో ఉన్నప్పుడు ఆరోపణలు చేశారు. అవి ఆరోపణలు కాదు, నా దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి ఈ కిడ్నాప్లు ఎలా జరుగుతున్నాయి, లేకపోతే ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, ఎక్కడి నుంచి సర్క్యులేట్ అవుతుందని చెప్పేసి గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అయితే ఆయన మాటలకి వైసీపీ వాళ్ళు కౌంటర్లు కూడా ఇచ్చారు, మా హయాంలో అలాంటివి జరగలేదని చెప్పి. మొత్తానికి బాలికలు మిస్ అయిపోయారని చెప్పేసి విత్ ప్రూఫ్లతో సహా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ఆ మిస్ అయిన బాలికలకు దాదాపు ఈ ఆగస్టు మొత్తానికి ఆపరేషన్ చేపడితే పోలీసులు వాళ్ళల్లో మిస్ అయిన వాళ్ళల్లో దాదాపు 400 మంది వరకు ఆచూకీ లభ్యం. వాళ్ళని గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పారు. ఇంకా మిగిలిన వాళ్ళని కూడా ఆ కేసులను కూడా ఛేదించే పనిలో పోలీసులు నిమగ్నమై ఉన్నారు. కాబట్టి డిప్యూటీ సీఎం గారు చొరవతోటి అదృశ్యమైన బాలికల ఆచూకీ దొరికి చాలామంది వరకు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి సురక్షితంగా చేరారు. సో ఇలాంటి ఆపరేషన్లు మరింకెన్నో జరుగుతాయని ఆశిస్తూ మిగతా బాలికలు కూడా ఆచూకీ లభ్యమయ్యి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.